వేలు ఇరిగిపోయి పక్కకు పడ్డది, అట్లే దున్నుతున్నా కరిగేడు మాత్రం. చూడండి, ఇగో వేలు ఇరిగిపోయి అక్కడ పడ్డది. అగో అక్కడ కనిపిస్తుందిగా వేలు, వేలు ఇరిగిపోయింది. ఒక వేలుతోనే దున్నుతున్నా, ఇంకో సైడ్ లేదు.
హలో హలో, ఇది అయిపోలే ఇంకా. ఇక కొంతసేపు అయితే అయిపోతుంది. ఆ? ఏ చిలకలకు వచ్చినారు? మరి ఇది అయిపోలే, ఇంకొక సాలు ఉంది. మరి ఇంకొక సాలు పడితే అయిపోతుంది, వస్తాను తోలుకొస్తా. అర్ధగంట పడుతుంది. ఉండుర్రి మరి పోదాం. ఏడిపోతారు ఇంటికా ఏడికి? ఏడిపోతారు? హలో, మరి ఇంటికి అయితే పోరా, పోదుగా వచ్చినా.
నట్లు విరిగిపోయి వీలు పక్కకు పడ్డది, కనిపిస్తుంది కదా, వీలు ఇరిగిపోయింది చూడండి. నట్లు ఇరిగిపోయింది, ఇగో ఇక్కడ పడ్డది. ఇది వీలు ఇరిగిపోయి ఇక్కడ పడ్డది. ఇప్పుడు ఒక కిలో తినొచ్చు, ఏం కాదు, ఏ ప్రాబ్లం లేదు కరిగేటికి. కానీ నట్లయితే కొత్తది తెచ్చి మళ్ళీ వేయాలి. కనిపిస్తుందిగా. ఆ గిల్ల పక్కకు జరుపుతావా?